రైతులకు నమస్కారం. ఈరోజు మనకి రాయదుర్గం నుంచి అయితే కర్ణాటక దగ్గర నుంచి ఆర్డర్ అయితే రావడం జరిగింది. దీనికోసం అయితే మనం ఆర్డర్స్ అయితే రెడీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ చిగురు మోపులు అనేవి లోకల్లో ఉన్న కొన్ని గోశాలకి మనకి టైఅప్ ఉంటుంది. మన చిగురు మోపులన్నీ వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు రెగ్యులర్గా. ఇది వచ్చేసి మనకి హీరమణి అండ్ జింజువా రెండు కూడా దేశీ వెరైటీసే. వీళ్ళు కృష్ణ భక్తులు. ఆయన డీపీలో చూస్తే ఆయన హరే కృష్ణ డీపీ పెట్టుకుని ఉన్నారు. వీళ్ళకి జింజువా హీరమణి రెండు కూడా దేశవాళీ వెరైటీలు కావడంతో ఈ దేశవాళీ వెరైటీలు రెండు కూడా వీళ్ళు పాతుకోవడానికి అయితే దీన్ని ఆర్డర్ చేసుకోవడం జరిగింది. ఈ జింజువా గ్రాస్ చూస్తున్నారు కదా, జింజువా గ్రాస్ ఏంటంటే మనకి మనం కోత కోసినప్పుడు నెల పైన, నెల 15 రోజుల పైన అట్లా ఉంచినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మొదటి నుంచి పక్క నుంచి అయితే కొన్ని పిలకలు అనేది రావడం జరుగుతుంది. అవి విత్తనానికి బతుకుతాయి కానీ రైతులకి అది పాడైపోద్ది ఎక్కువ రోజులు ఉంటాయి అన్న దాని మీద. రెండోది సరుకు కూడా మనకి క్వాలిటీగా కనిపించాలి కదా, దానికోసం అయితే మనం ఈ విధంగా అయితే దులుపుతాం. అదేవిధంగా కింద కొంత కలుపు అనేది కూడా ఉంటుంది. ఆ కలుపు కూడా కలిపి కోస్తారు కాబట్టి బాగా చిగుర్లు అయితే పట్టుకుని అట్లా ఊపినప్పుడు కలుపులు ఉన్నవన్నీ ఊడిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని పట్టుకుని ఉన్న అవన్నీ క్లీన్ చేసి అయితే మనం ఈ విధంగా జింజువా గ్రాస్ని అయితే రెడీ చేస్తాం. ఎప్పుడైతే మనకి ఆర్డర్ ఉందో ఆర్డర్కి బాగా దగ్గర చేసుకుని అయితేనే జింజువా గ్రాస్ అనేది కోస్తాం. ఇప్పుడు యాక్చువల్గా టైం 12 అవుతుంది. 12:30కి వర్కర్స్ వెళ్ళిపోతారు. జస్ట్ ఇంక వెళ్ళిపోతారు అనిపించింది. ఇప్పుడు మనమైతే ఈ గ్రాస్ని కట్ చేసి ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకు అట్లా చేస్తాము అంటే ఎక్కువ టైం దగ్గరలో ఉన్న కోయడం వల్ల ఏంటంటే సరుకు ఫ్రెష్నెస్ అనేది ఉంటుంది. విత్తనం క్వాలిటీ అన్నది ఎప్పుడు కూడా గ్రాసు డ్రై అయ్యి దాన్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఇది వచ్చి హీరమణి. హీరమణి మీరు అబ్జర్వ్ చేస్తే ఇట్లా నూగు అనేది ఆకులో ఎక్కువగా చూస్తున్నారు కదా, ఇప్పుడు నూగు అనేది బాగా ఎక్కువగా కనిపిస్తుంది హీరమణి గడ్డిలో. ఆకు మీరు ఈ విధంగా సూపర్ నేపియర్కి హీరామణికి రెండింటికి తేడాను మనం ఈ విధంగా గుర్తించవచ్చు. హీరమణి వచ్చేసి ఈయనకి మొత్తం 3 బ్యాగ్స్ అయితే హీరమణి, అదేవిధంగా ఒక 15 సెంట్లు పావు ఎకర్కి సగంకి జింజువా గ్రాస్ రెండు అయితే ఆయన ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు చూసుకునే దాంట్లో ఇది మొత్తం హీరమణి కోసం మొత్తం అయితే మనమంతా ఇది బాగా ముదిరిపోయింది. దాంట్లో ఏంటంటే స్టిక్స్ ట్రాన్స్పోర్టేషన్కి ఎక్కువ రోజులు ఆగు, దానికోసం ఏంటంటే బాగా ముదిరిన వాటిని మనం తీసి పక్కన పెట్టేసాం. ఈ సెమీలో మనకి ఉన్న వాటిని ఎక్కువ కటింగ్ చేసి మనం ట్రాన్స్పోర్ట్కి యూజ్ అయ్యేలాగా ఉపయోగిస్తాం. బాగా డ్రైనెస్ ఉన్నది కూడా విత్తనం అనేది మొలకొస్తుంది ఫ్రెండ్స్. బట్ ఏంటంటే ఎక్కువ రోజులు ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ మేము రాయదుర్గం పంపిస్తున్నామంటే ఈవేళ ఆర్డర్ ఈవేళ ఫ్రెష్గా అప్పటికప్పుడు కట్ చేసి వర్కర్స్ని 4 మెంబర్స్కి డేలో జరిగేదాన్ని హాఫ్ డేలో అరగడం కోసం 8 మెంబర్స్ని అయితే మనం పెట్టి వర్క్ చేయించడం జరుగుతుంది. ఎందుకు అంటే స్టిక్స్కి క్వాలిటీ విషయంలో మనం రాజీ పడకుండా ఉండటం కోసం.
అదేవిధంగా ఈ జింజువా గ్రాస్ కూడా అంతే. జింజువా గ్రాస్ కూడా ఏంటంటే టోటల్ మనం గ్రాస్ని స్టిక్స్ కింద కట్ చేయం. ఈ విధంగా వచ్చిన దాన్ని మనం బ్యాగ్స్లో ప్యాకింగ్ చేస్తాం. ఆల్రెడీ టైం 12:30 అయిపోతుంది. ఈ లోపల వీళ్ళకే టైం అయిపోతుంది. నెక్స్ట్ ఆటోకి లోడ్ చేస్తే వీళ్ళు మళ్ళీ 2:30కి వస్తారు. నాకు బస్సు అక్కడ అనంతపురంకి రావులపాలెం నుంచి ఉంది. మనం ఆర్డర్స్ తీసుకునేటప్పుడు కన్ఫర్మ్ చేసినప్పుడు కూడా కస్టమర్కి మినిమం 3 to 4 days అయితే పడుతుంది అని చెప్తాం. ఎందు గురించి అంటే మేము స్టిక్స్ కట్ చేసినప్పుడు ఇన్ కేసు బస్సెస్ ఒక్కొక్కసారి బస్సులు లేకుండా ఉంటాయి. మాకు అనంతపురం ఇక్కడ నుంచి ఉన్నది ఒకటే బస్సు. రాయదుర్గంకి వెళ్ళాలంటే అనంతపురం ట్రాన్స్షిప్మెంట్ నుంచి వెళ్ళాలి. ఒకవేళ బస్సు కానీ క్యాన్సిల్ అయిందనుకోండి, మనం కట్ చేసిన ఈ గ్రాసు మళ్ళీ నెక్స్ట్ డేకి అక్కడ నుంచి లోకల్ ఇంటర్ ట్రాన్స్షిప్మెంట్ ఇట్లా ఏదైనా డిలే అయితే గ్రాస్లో మొటాలిటీ అనేది ఎక్కువ వస్తుంది. మొత్తం అంతా చచ్చిపోదని కాదు, కానీ ఇందులో మొలక శాతం అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. దానికోసం ఏంటంటే మేము ఖచ్చితంగా ఎవరైతే డిపోకి ఉందో డిపో నుంచి మాకు రెగ్యులర్ కాంట్రాక్ట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళతో బస్సు ఉందా లేదా అని కన్ఫర్మేషన్ తీసుకుని మాత్రమే అయితేనే మనం చేస్తాం. ఎందుకంటే రైతుల విధానంలో మేము సాటి రైతుగా రైతుని రైతు ఎప్పుడు మోసం చేసుకోకూడదు. రెండోది, మనం చేసేది తక్కువ ఖర్చు కాదండి, ఈవేళ చాలా ఖర్చు అయితే అవుతుంది. మీకు ఎంత అవుతుందో మాకు అంతే అవుతుంది.